అందరికీ నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు, క్రోధినామ శుభాకాంక్షలు. నన్ను ఒక సబ్స్క్రైబర్ ఫోన్ చేసి దేవాలయం నిర్మిస్తే ఎట్లా, ఏ విధంగా నిర్మించుకోవాలి సార్ అని నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఇల్లు అంటే కూడా దేవాలయంతో సమానం, మరియు ఇల్లు అంటే శరీరంతో సమానమని నేను చాలా సందర్భాల్లో నా వీడియోలలో తెలియజేయడం జరిగింది. ఈ విశ్వకర్మ వాస్తుశాస్త్రంలో ఈ ఆలయానికి అంటే ఆలయ నిర్మాణం ఏ విధంగా చేయాలనే దానిపైన మీకు ఇక్కడ సూచించడం జరుగుతుంది. ఆగమ శాస్త్రానుసారము దేవాలయ నిర్మాణ రహస్యాలు. దేవాలయంలో ఘంటానాదము, ధూపం, మంగళ నీరంజనం, తీర్థసేవనం, నైవేద్య నివేదనంలో పరమార్థం గురించి విశేషాలు. ఇక్కడ ఈ పట్టిక చూడొచ్చు మీరు క్లియర్గా. మొదటిది వచ్చేసి గర్భాలయం, అంతరాలము, ముఖమండపం, అర్ధమండపం, ధ్వజస్తంభము, బలిపీఠము, ప్రహరీ గోడ, దాని ముందు వచ్చేసి రాజగోపురం. ఇది ఈ విధంగా ఆలయం నిర్మించుకుంటే ఆ ఆలయానికి ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా భక్తుల రద్దీతో ఆలయం విశేష ఆదరణ పొందుతుంది. ఈ భక్తుల రద్దీ ఎప్పుడైతే ఉంటుందో ఆలయానికి అన్ని విధాల ఆదాయము సమకూర్చడంతో పాటు అన్ని విధాల ఆ ఆలయము అభివృద్ధి ఎప్పుడైతే చెందుతుందో ఆ గ్రామాలు కూడా అభివృద్ధి చెందే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను పెడతాను. నా వీడియో చూసి వీక్షించగలరు. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టగలసిందిగా కోరుచున్నాను.